హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, నాకు అర్థమైంది ఏంటంటే, నా నుంచి మంచి వీడియోలు కానీ లెంత్ తక్కువ ఉన్న వీడియో కానీ వస్తే మాత్రం మీరు చూడరు, ఆదరించరని నాకు బాగా తెలిసిపోయింది. ఇక ఎవరో ఒకరు తీటమాలిన కొంతమంది ఉంటారు చూసారా, వీడియో లెంత్ అనేది అనిపిస్తే కామెంట్ చేస్తూ ఉంటారు. నిజంగా చాలామంది లెంత్ అనేది ఎక్కువైపోతుంది, కొంచెం తగ్గించండి అని చెప్పేసరికి ఈ మధ్యకాలంలో కొంచెం లెంత్ తక్కువ వీడియో చేస్తుంటే రెస్పాన్స్ అనేది సరిగా రావట్లేదు. అలాంటప్పుడు ఏమనిపిస్తుంది, వీడియో మనం పూర్తిగా చేయాలనేది, వీడియో లెంత్ వీడియో చేయాలని అనిపిస్తుందా లేదా? అందుకనే మీరు ఎవరు ఏమనుకున్నా ఇక నుంచి వీడియో లెంత్ వీడియోనే చేస్తానండి. అంటే దాని గురించి లెంత్ అంటే ఇక అనవసరమైన విషయాలన్నీ చెప్పను, దాని గురించి వివరిస్తూ ఎంతవరకు టాపిక్ ఉంటుందో అంతవరకు చెప్తానన్నమాట. సో నిన్న అంత మంచి వీడియో చేశానండి. నిన్న చూడండి మీరు, ఈ వీడియో కింద మీకు కనిపిస్తూనే ఉంటుందండి, లేదా ఎండ్ కార్డులో మీకు రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ కనిపిస్తుందండి. ఎవరైతే మన మన జాతి వాళ్ళు మన మన జాతిని కాపాడుకునే ఒక వీడియోనే చేశానన్నమాట. మన జాతి అంటే ఇంకా మళ్ళీ ఇందులో జాతి అనేసి వేరే విధాలు అనుకోకండి, అపోజిషన్ ఉంటారు కదా, ఇందులో నేను చెప్పకూడదు మన ఛానల్లో కాబట్టి పేరు పెట్ట పెడతలేను అన్నమాట, అర్థం చేసుకోండి. మనము అదేవిధంగా మనకు అపోజిషన్ పార్టీ వాళ్ళు ఉంటారు కదా, అపోజిషన్ అంటే మనం ఇక తెలుసుకోండి, ఈ రెండు వర్గాలే ఉంటాయి ఇందులో. వాళ్ళ వాళ్ళ గురించి వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి, అంటే తప్పించుకోవడం అంటే కొంచెం జాగ్రత్త పడడానికి మంచి వీడియో చేశాను, కానీ అంతమంది ఆదరించలేదు. ఇక నా నాకు అనిపించింది ఇలా కర్మ, ఇక వీళ్ళు మారరు, నేను కూడా మారను, మన దారిలో పోతేనే బాగుంటుంది అని చెప్పేసి అనుకున్నాను. ఈరోజు కూడా మీకు ఒక మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించే పూర్వకాలం ఒక తీగ ఉంటుంది, దాన్ని మనం ఎలా చేయాలనేసి దాని ఫుల్ ప్రాసెస్ అనేది తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో మొత్తం చూసిన తర్వాతనే యూజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. వీడియో మొత్తం చూసిన తర్వాతనే, చివరిదాకా చూసిన తర్వాతనే ఇది నేను ఈరోజు చెప్పబోయేది యూజ్ చేయడానికి ప్రయత్నం చేయండి, లేదా తెలుసుకోండి అంతే. ఎందుకంటే ఇది నేను చెప్పానో ఇతర వాళ్ళు చెప్పానో యూట్యూబ్లో ఎవరైతే చెప్తారో అది నమ్మి మీరు యూజ్ చేయకూడదండి. ఎవరు యూజ్ చెప్తే ఎవరి ద్వారా తెలుసుకోవాలని కూడా నేను చెప్తాను. కాకపోతే దీని గురించి ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తాను, అది యూజ్ చేయాలా వద్దా అనేసి మీ ఇష్టం. కానీ నేను చెప్పానో ఇతర వాళ్ళు చెప్పారని మాత్రం యూజ్ చేయకండి. ఎందుకనో కూడా నేను వీడియో చివరిలో చెప్తాను అనమాట. సో మరి ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళకి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తే నొక్కండి. నొక్కగానే పక్కన బెల్ బటన్ వస్తుంది. ఆ బెల్ బటన్ నొక్కగానే పైన ఆల్ అనే బెల్ మీద రెండు గీతాలు ఉన్నట్టు ఉంటుందండి, దాన్ని నొక్కండి, ఓకేనా. అలా చేసిన వారికి నేను ఏ సమయంలో ఒక కొత్త వీడియో అప్లోడ్ చేసినా డైరెక్ట్గా మీ మొబైల్కి ఒక మెయిల్ వస్తుంది, అక్కడి నుంచి డైరెక్ట్ చూడొచ్చు, ఎక్కడ వెతకాల్సిన అవసరం లేకుండా. ఇంకోటి చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది, అదేవిధంగా ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇక ఈ మాట అనగానే నాకు వ్యతిరేకం అంటే మనను గిట్టని వాళ్ళు లైక్ చేయరు, ఇక మనకు గిట్టే వాళ్ళు లైక్ చేస్తారనమాట. సో ఎలాగో మీరు షేర్ చేయరు కాబట్టి ఒక లైక్ ఇచ్చి ఆ వీడియోని ఎండ్ దాకా చూడండి, ఓకేనా. ఇంకో ఇక్కడ ఇది నేను ఎప్పుడు రోడ్డు మీదనే చేస్తానండి. మనుషులు వచ్చేటప్పుడు నేను వీడియో స్టాప్ చేసేస్తాను. అందుకని అప్పుడప్పుడు మీకు దగ్గరకు ఉండి ఆపడాలు, మళ్ళీ ఆన్ చేయడాలు ఇవన్నీ మీకు పనికొస్తాయి అన్నమాట, కనిపిస్తాయి. దయచేసి ఏమీ అనుకోవద్దు, ఎందుకంటే మనుషులు చూస్తే ఏమీ కాదులే కానీ మన కోసం ఏం చేస్తున్నాడా అని ఇలా చూస్తారన్నమాట. ఇక మన ఏరియాలో ఎవరు చేయరు కదా అలా. సో ఇప్పుడు బ్యాక్ కెమెరా యూజ్ చేస్తానన్నమాట. ఈరోజు నేను చూపించబోయే తీగ ఎక్కడైనా ఉంటుందండి, కానీ నేను ముందు చెప్పింది మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియో మనకి ఈ చెట్టే, దాని గురించి నెక్స్ట్ వీడియోలో అంటే రేపటి వీడియోలో మాట్లాడుకుందాం. అంత మంచి వీడియో అనేది ఉంటుంది. ఒక నిమిషం ఆగండి. ఇక తీగ అనేసి ఈడనే ఉంది. ఇప్పుడు ఇప్పుడు నేను చూపించగానే మీకు దాని పేరు అనేసి నేను చెప్పంగానే ఇది కాదు అది అని చెప్తారన్నమాట. కాకపోతే మీరు ఏదన్నా మీరు అనేది కాదు, నేను అనేది కాదండి. ఎందుకంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా పేరు అనేసి పిలవడం జరుగుతుంది. మీ ఏరియాలో వేరే విధంగా పిలవచ్చు, మా ఏరియాలో వేరే విధంగా పిలవచ్చు, ఇంకొక ఎవరైతే చూస్తున్నారో ఆ ఏరియాలో కూడా ఇంకొక విధంగా అయితే పిలవచ్చు అన్నమాట. సో ఓకే, సో అందుకనే మీరు ఇది కాదు అది కాదని అనకండి, దాని పేరు అనేసి చెప్తానన్నమాట. చూడండి, ఇక తీగ వచ్చేసి ఇది. నేను అందబోతేనే ఇది గాలి గాలితోనే ఆడిపోతున్నాను, అంతే నా అదృష్టం అంతే మరి ఏదన్నా సరే. చూడండి, ఇది కింద ఏం కాలు పెట్టడానికి మనకు స్థలం లేదు, మొత్తం కంపే ఉంది. సో అందుకనే మీకు చెప్పేది ఏంటంటే ఇలాంటి కష్టాల్లో మీకోసం మిమ్మల్ని చూపించడం కోసం, అదేవిధంగా అన్ని జనరేషన్లకి ఈ ఆకుల గురించి చెట్ల గురించి తెలియాలని తాపత్రయంతో చేస్తున్నాను. మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఎందుకంటే ఇప్పుడు నేను ఏదో మంచి రూమ్లో కూర్చొని ఏదో నాలుగు ముక్కలు సినిమా కోసమో లేదా ఇతర వాళ్ళ కోసమో చెప్పేసి వెళ్ళిపోయే వ్యక్తిని కాదు. అలా మన ఛానల్ కూడా కాదండి. చూడండి, ఇది నేను తెంపంగానే ఇందులో చూడండి, ఇగో ఇది పాలు. దీని పేరు వచ్చేసి పాలతీగ అంటారు. అదేవిధంగా కొన్ని ఏరియాలో ఏమో పాలతీగ అంటారు, కొన్ని ఏరియాలో ఏమో జుట్టు పాలతీగ అంటారు. ఓకే, ఇంకొకటి ఏమో ఈ ఈ చూడండి, దీని కాయలు చూడండి ఫస్ట్. ఓకేనా, ఏదో మన ఆమోదం కాయలు ఉంటాయి చూసారా, ఆమోదం కాయలు లెక్క ఉంటాయి, కాకపోతే అవి చిన్నగా ఉంటాయి, ఇవి పెద్దగా ఉన్నాయి అన్నమాట. అంతే తేడా. అయితే దీన్ని మనం యూజ్ చేస్తే ఎలా యూజ్ చేయాలి, దా దీని ద్వారా కలిగే లాభం ఏంటనేసి ఫస్ట్గా తెలుసుకుందామండి. ఏదైతే ఈ పాలతీగ ఉందో జుట్టు పాలతీగ, మీరు ఎవరైనా ఈజీగా గుర్తుపట్టవచ్చండి. ఇప్పుడు ఈ పొడుగుతా మొత్తం అదే ఉంది. మనం ఎక్కడ దాకా వచ్చామో అక్కడ దాకా పొడుగుతా కంపల్సరీగా మనం ఎక్కడ కష్టపడి ఎతకకుండా దొరికే తీగ, తీగలలో చాలా తీగలు ఉన్నాయి. అందులో ఒక తీగ అనేసి ఈ జుట్టుపాల తీగ. జుట్టుపాల తీగ కూడా కొన్ని ఏరియాలో అంటారు, కొన్ని ఏరియాలో అన్నారండి. పాల తీగ అనేసి అంటారండి. జుట్టుపాల తీగ ఇందులో రెండు రకాలు ఉంటాయి. ఇంకొక జుట్టుపాల తీగ అనేసి ఏరే రకంగా ఉంటుందండి. అది చిన్నగా ఉంటుంది, దీని దాని కాయలు అనేసి రావన్నమాట, ఇలా రావు. దాని ఆకులు కూడా చూడండి, దాని ఆకులు కూడా వేరే రకంగా ఉంటాయి. దీని కూడా లవ్ షేప్లో ఉంటుంది అన్నమాట దీని ఆకులు. దీన్ని ఏమో ఇది తీగ కలర్ చూడండి, కొంచెం రెడ్గా తెల్లగా బూడిది కలర్లో ఉంటుంది చూడండి. ఇంకొకటేమో మొత్తం తెల్లగా ఉంటుందండి, బూడిది కలర్లో మాత్రమే ఉంటుంది అన్నమాట. సో ఈ ఇలా ఎర్రగా అయితే ఉండదన్నమాట. ఓకే, సో ఈ రెండు రకాలు మీరు గుర్తుపట్టండి. ఇప్పుడు మీకు యూజ్ చేసేది ఏంటంటే ఇగో ఈ బూడిది కలరు ఎర్ర కలరు ఉన్న తీగ ఇలా ఈ రకంగా మీకు ఎక్కడైనా కనిపిస్తే దీన్ని పాలు కూడా మనం యూజ్ చేయవచ్చు. ఓకేనా? ఒక ఆకు కానీ ఇలాంటి ఏదన్నా సరే మీరు తెంపంగానే చూడండి, ఫస్ట్ ఆకు తెంపి చూద్దాం. ఇప్పుడు చూడండి, ఇక ఇక్కడ పాలు పాలు కారుతున్నాయా చూడండి, ఇక్కడ తెల్లటి పాలు. ఇలాంటి ఒక నాలుగు చుక్కలు తీసుకొని నాలుగు చుక్కల పాలు ఇలాంటి తెంపంగానే ఇగో ఇలాంటి ఆకుల్లో కూడా మీరు వేసుకోవచ్చు. చూడండి, ఇగో ఇలా ఇంకొక ఆకు తెంపి ఇంకొక ఇగో నాలుగు చుక్కలు ఐదు చుక్కలు వేసుకొని మీరు ఎవరికైతే అన్ని సమస్యలు అండి, ఒక్క సమస్య అనేది కాదు, అన్ని సమస్యలకు చెక్ పెడుతుంది అనమాట. ఎవరైతే ఈ పాలలో, ఓకేనా, దీన్ని ఎలా యూజ్ చేయాలో కూడా చెప్తాను. ఫస్ట్ సింపుల్గా మీకు యూజ్ అయ్యేది చెప్తున్నాను అనమాట. దీన్ని పాలు అనేసి మనం ప్రతిరోజు గోరువెచ్చని వాటర్లో కానీ పాలలో కలిపి తీసుకుంటే మన ఆరోగ్య ప్రయోజనాలు బ్రహ్మాండంగా ఉంటాయని పూర్వీకులు చెప్తున్నారండి. అదేవిధంగా ఆయుర్వేద శాస్త్రవేత్తలు కూడా చెప్తున్నారు. ఇది ఏదైతే ఈ చెట్ల గురించి, నాటు మందుల గురించి, అదేవిధంగా ఇది ఎవరైతే చెప్తున్నారో నిపుణులు, వాళ్ళు కూడా ఈ తీగ ఈ తీగ ద్వారా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని చెప్పడం జరుగుతుంది. ఓకే, ఇంకొకటి దీన్ని ఇప్పుడు ఈ ఈ రకంగా మీరు సింపుల్గా యూజ్ చేయొచ్చు అన్నమాట. ఇది ఈ రకంగా అయితే సింపుల్గా యూజ్ చేయొచ్చు. ఓకే, ఇంకా దీని ప్రాసెస్ అనేది చాలా ఎక్కువగా ఉన్నాయండి. అంటే మనం ఎలా యూజ్ చేయాలి, ఏం సంగతి అనేసి. ఇప్పుడు దీని ఆకులు ఉన్నాయి చూసారా, ఈ ఇదేమో నేను ఇప్పుడు ఫస్ట్ చెప్పిందేమో దాని పాలు ఎలా తాగాలనేసి ఒక ఐదు నాలుగు చుక్కలు కంపల్సరీగా యూజ్ చేసుకొని గోరువెచ్చని వాటర్లో కానీ, లేదా ఇగో చూడండి ఇక్కడ కూడా వస్తున్నాయి చూడండి. సో అలా తీసుకోవచ్చు. ఇంకొకటి దీని ఆకులు అనేసి ప్రతిరోజు మనం బచ్చల కూర, తోటకూర ఏ రకంగా మనం వండుకొని తింటున్నామో ఆ రకంగా కూడా కూర రూపంలో కూడా దీన్ని వండుకొని తినొచ్చు. అలా తినడం ద్వారా బ్రహ్మాండమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. కిడ్నీ సమస్యలు, నరాలు ఏదైతే ఉన్నాయో అవి ఇందులో పుసుకొని జారిపోయానన్నమాట. సో వాటికి కూడా అందులో చెప్పకూడదు, ఎందుకంటే మన ఛానలు ఈ యూట్యూబ్కి మరి ఏం తెలుస్తుందో ఏమో, మరి నేను ఏం చెప్తున్నానో అంత క్లారిటీగా కూడా కొన్ని ఇన్ని అన్ని వీడియోలు నేను చెప్పట్లేను. ఇప్పుడు మీరు చూసుకోండి, ప్రతి ఒక్క వీడియోలో చెట్ల గురించే చెప్తున్నాను, కానీ దేని గురించి యూజ్ అవుతుందంటే అన్ని సమస్యలకి యూజ్ అవుతుంది అని చెప్పాను చెప్తున్నాను. కానీ ఫలానా పేర్లు అనేసి ఏమి చెప్పను. కాకపోతే యూట్యూబ్కి వ్యతిరేకంగా లేని కొన్ని ఉంటాయి చూసారా, అవి మాత్రమే చెప్తున్నాను. అంటే మన ఏదైతే మన ఎముకల సమస్యలు ఉంటాయి చూసారా, అంటే మన ఎముకలు అరిగిపోవడాలు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పి, మోకాల నొప్పి, అదేవిధంగా కంటి చూపు మందగించడం, ఓకే, ఇంకా ఇంకా మనకు ఏదైతే కాళ్ళు తిమ్మిర్లు లాగడం, ఇవన్నీ యూట్యూబ్కి వ్యతిరేకం కాదన్నమాట. సో ఆ పేర్లు చెప్తున్నాను. ఇంకా కొన్ని కొన్ని ఉంటాయండి, వాటి పేర్లు అనేసి అంటే వీటి యూట్యూబ్కి వ్యతిరేకంగా అంటే జనాలని మనం రెచ్చగొట్టే వాక్యాలు ఇందులో చేయకూడదని కొన్ని కండిషన్స్ అయితే ఉంటాయన్నమాట. అవి నేను చెప్పట్లేను. కొన్ని ఒక్కొక్కసారి నేను ఫ్లోలో వచ్చేస్తుంది. ఇప్పుడు నేను ఇలాగ చెప్పినట్టు ఒకటి చెప్పాను కదా బలహీనతకి, అది కూడా ఒక్కోసారి వచ్చేస్తుంది. వచ్చినప్పుడు యూట్యూబ్ ఏం చేస్తుంది అంటే పసిగట్టి ఇతను చెప్పాడు కదా ఈ వీడియోని కొంచెం అంతమందికి రీచ్ కాకుండా చూడండి, ఇందులో ఏమేమి చెప్పాడో ఒకసారి మనం పరిశీలిద్దామని చెక్ చేసి మరి ఏదన్నా పొరపాట్ల మాట్లాడాను అనుకోండి, ఇలాంటి ఫలానా సమస్య అంటే మీరు ఏ సమస్య గురించి చెప్తున్నారో మీకు తెలుసు కదా, ఆ సమస్య గురించి పుసుక్కన నేను జారాను అనుకోండి, ఎల్లో కలర్ డాలర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే దీనికి ఎటువంటి ఆ చెల్లింపు బాటు ఉండకూడదు, వీడియోకి పది చాలా మందికి రీచ్ కాకూడదు అనేది ఒక కేటగిరీలో పెట్టేసి ఇక మన మన ఛానల్ని మన వీడియోని అలా ఆపేస్తుంది. అదేవిధంగా మన ఛానల్ని కూడా కొన్ని కొన్ని వీడియోలు వైరల్ అవుతూ ఉంటుందండి, ఆ వైరల్ అయిన వీడియోని కూడా డౌన్ చేసేస్తుంది అనమాట. అందుకని నేను భయంతో పర్టికులర్గా పలానా సమస్య గురించి అని చెప్పను. మీరు చూసేది మన సబ్స్క్రైబర్ అందరూ చూసేది ఒకదాని గురించి, ఈ ఛానల్ మొత్తం దాని గురించే ఉంటుంది. అందుకనే కొంచెం లెంత్ వీడియో అయిపోతుంది, దయచేసి ఏమీ అనుకోకూడదు. ఈ ఈ ప్రస్థానం మీకు చెప్పాలని అనుకుంటున్నాను, మన ఓపిక వినే సబ్స్క్రైబర్లకు చెప్తున్నాను అనమాట. అయితే దీని పాలలో ఇప్పుడు దీని కూర రూపంలో కూడా తినొచ్చు అని చెప్పాను కదా, ఈ తీగ జుట్టు పాల తీగ, అదే పాల తీగ. అదేవిధంగా ఏదైతే దీన్ని పాలు తీసుకొచ్చి పాలు తీసుకొచ్చి వేరుశనగ ఉంటుంది కదా, వేరుశనగ పల్లీలు ఉంటాయి కదా, ఆ పల్లీలో మనం పాలు కలుపుకొని ఉడకబెట్టుకొని తినొచ్చు. అదేవిధంగా మొక్కజొన్నల్లో కూడా ఈ పాలు ఈ పాలు వేసేసి కొంచెం వాటర్ వేసేసి ఉడకబెట్టుకొని తినాలి. అలా తింటే మన ఆరోగ్యం తిరిగిలేని ఆరోగ్యంగా అవుతుందనేసి పూర్వం నమ్మారు, తినేవారు. ఓకే, సో ఈ పద్ధతిగా యూజ్ చేసేవారు అన్నమాట. ఇప్పుడు మనం నేను ముందు ఏం చెప్పాను, నేను చెప్పానో ఎవరు చెప్పానో యూజ్ చేయకూడదు అని చెప్పానా లేదా? సో ఎవరు చెప్తే ఇప్పుడు తినాలనేసి ఇప్పుడు తెలుసుకుందాం అన్నమాట. ఇప్పుడు బైక్ వస్తుంది చూడండి, చప్పుడు వినిపిస్తుంది.
చూసారా మీరు, మనకెళ్ళి చూసుకుంటూ వెళ్ళిపోతున్నారు ఇలా అన్నమాట. ఇలా ఇలా ఈ మళ్ళీ ఇందులో ఒకటి అన్నీ రోడ్డు మీద చెప్పడాలు, ఈ కంప చెట్లలో తిరగడాలు, కామెంట్ చేసే వాళ్ళతోని ఇవన్నీ ఒక ఎత్తు అయితే నా మొబైల్ ఒక ఎత్తు. చూడండి ఎంత భయంకరమైన పేస్ ఎక్కడైనా ఏ సెల్ అయినా చూపించదు. ఇది పదివేల రూపాయలు, తొమ్మిది వేల ఐదు వందల రూపాయలకే తీసుకున్నానండి. మరి రెండు సంవత్సరాలు ఏమవుతుంది. ఇది ఎండ బాగా కొడితే నన్ను ఖరాబ్ చేస్తుంది, దేనికి ఖరాబ్ చేయదు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎలా వచ్చింది, ఎండ తగ్గిపోయింది, మళ్ళీ కలర్ అనేది మారింది చూడండి మీరు. ఈ నన్ను మాత్రమే ఖరాబ్ చేస్తుంది, అంత దరిద్రంగా ఫేస్ చూపిస్తుంది. ఓకే, మళ్ళీ ఏదైనా ఎడిటింగ్ చేసి మంచిగా చేద్దామనుకుంటే ఈ మొబైల్లో అన్నీ నిండిపోయి ఉన్నాయి. అందుకని ఏదైనా యాప్ మంచి ద్వారా ఎడిటింగ్ చేద్దాం, క్లారిటీగా చేద్దామంటే రాదు. నా దరిద్రం అలాగనే నడుస్తుంది, నన్ను ఎవరు సపోర్ట్ చేయరు. ఇప్పుడు కొంతమంది ఇలా పచ్చిగా అబద్ధం చెప్పే వాళ్ళు ఉంటారు చూసారా ఛానల్లో. అదేంటంటే మీరు గీతలు, మీ గీత చక్కగా ఉంటే మీరు చక్కగా బాగుపడతారు, మీ గీత వంకరగా ఉంటే మీరు వంకరగా పోతారు. మీ ఇంట్లో ఈ చెట్టు కనుక నాటితే అన్ని ఐశ్వర్యాలు అంటే నమ్ముతారు. ఇలాంటి చాలా ఉన్నాయండి. ముక్కు వంకర ఉంటే మనిషికి డబ్బులు రావని నమ్ముతారు అవి చెప్తే. ఓకేనా? ఎక్కడ పుట్టుమచ్చ ఉంటే ఎన్న లాభాలు అన్నీ చెప్పడం నమ్ముతారండి, నాది నమ్మరు. అందుకనే నాకు కూడా వీళ్ళతోని వచ్చిన బాధ ఎందుకు మనకు, మన తెలిసింది చెప్పుకుంటే వెళ్ళిపోదాం, వీళ్ళు నమ్మని నమ్మకపోని అనేసి నాకు కూడా అనిపించి గత రెండు రోజులు ఉంది. నేను నిన్ననే అసలు నిర్ణయం తీసుకున్నాను, వీళ్ళు మారరు, నన్ను కూడా మార్చడానికి ప్రయత్నం చేస్తారు, కానీ నేను కూడా మారను అనుకున్నాను. ఓకే, అయితే నేను స్టార్టింగ్లో ఏం చెప్పాను, నేను చెప్పానో ఎవరు చెప్పారో చూడు పాలు ఎలా కారుతుందో తినేది కాదండి. దీని గురించి తెలిసిన మహానుభావులు ప్రతి ఒక్క ఊళ్ళో కానీ ప్రతి ఒక్క సిటీలో కానీ ఉండడం జరుగుతుంది. వాళ్ళని అడిగి వీటి గురించి తెలిసిన వారి పరిరక్షణలో మాత్రమే వీటిని, ఇది ఈ ఒక్క తీగ, జుట్టుపాల తీగ కానివ్వండి, పాల తీగ, ఈ రెండు విధాలుగా ఒక్కొక్క వేర్లో పిలిపిస్తారు. మీకు చెట్టు పేరు తీగ పేరు గుర్తు లేకపోతే కాయలు ఇలా ఉంటాయి, దాన్ని తెంపంగానే పాలు అనేది రావడం జరుగుతుంది. ఎప్పటి నుంచో పాలు కారుతుంది. మీరు దీని ఆకులు అనేసి లవ్ షేప్లో ఉంటుంది, మీరు ఈజీగా గుర్తుపట్టవచ్చు. దాని కలర్ అనేసి బూడిద రంగులో ఎర్ర రంగులో ఉంటుంది, ఎక్కడైనా యూజ్గా మీరు గుర్తుపట్టవచ్చు. దీని గురించి తెలిసిన వ్యక్తుల ద్వారా ఇంకా నేను చెప్పడం చాలా తక్కువ చెప్పానండి. దీని గురించి నాటు వైద్యులు కానీ ఆయుర్వేద వ్యక్తులు కానీ ఎవరైనా తెలిసిన వ్యక్తులు మీ ఊళ్ళో ఉంటే, పెద్దోళ్ళైనా సరేనండి, మన తాతలు ముత్తాతలు ఎవరైనా ఉన్నవాళ్ళు, ముత్తాతలు లేరండి, తాతలే ఉన్నారు. అసలు మనకు నాన్నలే ఈ మధ్యకాలంలో డమాలైపోతున్నారండి. అంతటి దరిద్ర కాలంలో మనం బతుకుతున్నాం. ఇంకా తాతలే ముత్తాతలే ఆడ ఉంటారు, తాతలు ఎవరికో ఒకరు ఉంటారండి. అలా ఉన్నవాళ్ళు అదృష్టవంతులు, లేనివారు దురదృష్టవంతులు. అంత హీనమైన పరిస్థితిలో మనం బతుకుతున్నాం. అంటే మన మనంతటా మనమే చేసుకుంటామండి, ఎవరో చేసింది కాదు, మనంతటా మనమే చేసుకుంటాం. మనం రానిపోని అన్నీ తీసుకొచ్చి మెడలు వేసుకొని అన్నీ మన కడుపులో పడేస్తే అది రాని వచ్చిన రోగాలన్నీ బయటికి తీస్తుంది అన్నమాట. ముప్పై ఐదు సంవత్సరాలుగా బీపీ షుగర్ ఎవరికైనా వస్తుందా? ముప్పై సంవత్సరాలుగా తల్లిదండ్రులు ఎవరికైనా వస్తుందా? ఈ ఈ అప్పటి కాలంలో ఎవరికైనా ఉందా? ఈ కాలంలో ఉంది. అంతటి పేషెంట్ని, అంతటి బాధల్ని, అంతటి డేంజరమైన పరిస్థితిలో ఉంటున్నాం మనం. ఇవన్నీ చెప్తే ఎవరు నమ్మరు. మీకు కావాల్సింది నేను చెప్పేది ఏదో అదే. ఓకే, సో వారు చెప్పిన ద్వారా వాళ్ళ పరిరక్షణ మీరు తెలుసుకోవాలి. ఇది కంపల్సరీగా మీ ఏదైతే సమస్య గురించి చూస్తున్నారో ఆ సమస్యను పోగొట్టే సమస్య తీగ అనేసి ఉంటుంది. నేనేదో కొత్తగా చెప్పేది కాదండి, ఇది ఆయుర్వేదంలో ఇప్పటిదాకా కూడా నడుస్తుంది. ఒకసారి మీరు అడిగి తెలుసుకోండి. ఓకే, ఇంకా బ్రహ్మాండమైన దీని గురించి గొప్పతనం చెప్తారు. నేను ఇందులో యూట్యూబ్కు భయపడి నేను చెప్పట్లేను కొన్ని కొన్ని విషయాలు, కానీ బ్రహ్మాండంగా ఉంటాయి. యూజ్ చేసే పద్ధతి అనేసి మూడే మూడు విధంగా ఉంటుంది. ఒకటేమో పాలు, మీరు పాలలో కానీ గోరెచ్చని వాటర్లో కానీ దాని పాలు ఒక నాలుగు ఐదు చుక్కలు వేసి తాగొచ్చు. ఇంకొకటి మీరు దీని ఆకులు కూర రూపంలో వండుకొని తినొచ్చు. అదేవిధంగా దీని పాలు ఏదైతే పాలు ఉంటాయో మొక్కజొన్నలో కానీ వేరుశనగ పల్లిలో కానీ వేసి ఉడకబెట్టి మీరు ఏదైనా ఇంకొక పప్పు ధాన్యాలు ఏదైనా తినాలనుకున్నా ఇందులో ఉడకబెట్టుకొని తినొచ్చు, బ్రహ్మాండంగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఈ పాలు మొత్తం వాటికి పట్టేసి ఓకే పట్టేసి మనం తింటే ఆరోగ్యం పెంచుద్ది అన్నమాట. ఓకే, ఈ విధంగా మీరు యూజ్ చేయండి, బ్రహ్మాండంగా ఉంటుంది ఈ జుట్టు పాలు తీగని. ఓకే ఫ్రెండ్స్, ఇది కదా విన్నారు కదా. సో నేను చెప్పానో ఎవరు చెప్పారనో యూజ్ చేయడానికి ప్రయత్నం చేయకండి. మీ దగ్గరలో మహానుభావులు ఉంటే మాత్రమే యూజ్ చేయడానికి ప్రయత్నం చేయండి, బ్రహ్మాండంగా ఉంటుంది. ఓకేనా? సో ఇప్పుడు దాకా ఎవరైతే చూసారో చూసి కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ యాక్టివేషన్ చేసుకోండి. ఇంకా దాకా ఎవరైతే చూసారో చూసి కూడా మన వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయండి. నెక్స్ట్ ఒక బ్రహ్మాండమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పుడు దాకా అందరికీ బాయ్.